రాము నా కొడకా నీ ఎవ్వ తల్లి చెక్క ఒక్క దెబ్బకి సుకోబరికాయ నెలరా తల్లి నెల రాలిపోవాలరా అంటే నీ యావ నీకు శుభవార్త చెబుతానటా రాయే రాముగాడి తలైపోతే గంగానమ్మ సంబరంలో గుట్టి మేక పీక తెగినట్టు తెగిపోతే ఆ రాముగాడి తలకాయ రాముడు చంపుతావా తన కోసం తన ప్రాణాలు ఇచ్చే రావుడు అట్లాంటి దేవుడి చంపి పాప మోటేడైటే ఊళ్ళో పెట్టోళ పాలిటి తెయ్యవాడు ఆయన్ని చూసుకునే కాదు నన్ను ఎంటుకు మొక్కలు తీసుకొని யா ராமுன் சம்பன மாட்டேராண்ட்ரா அந்த கோசம் அன்னியும் மகாபாவுட்ரா కుడిసెల్లో ఉన్న మన గొప్పగా బతకాలని తిండి నిద్రనేసి తాపతయపడని చంపడం దారుడు రా మన పోలిట దేవుడిని మనమే చంపడం తప్పురా తప్పు నేను చేతల మొక్క చెయ్యకురావు నీకు నా మీద మనసుంది మనవాడాలడుంది నేను నేంటి దన్ అవుతాను నువ్వు ఇక రాముని ఏమీ చెయ్యనని ప్రమాణం సైరా ప్రమాణం అట్టగేనే అత్తగే నీకంటే ఆడి సాగు ఎక్కువ కదే నాకు నేను చేసే పనికి నీకు కోపం రావచ్చు కానీ ముందు ముందు ఈ పని కారణంగా నీ బ్రతుక్కి ఒక అందం ఏర్పడుతుంది

చిన్నప్పటి నుంచి నేనంటే ప్రాణం అందరికీ ఎలాంటి వాడైనా నాకు మాత్రం మంచివాడు మనసిచ్చిన వాడు పైగా నేను వాడు చేసుకుంటే నేను చెప్పినట్టు వింటానన్నాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడు అందుకే నేను కోరుకున్న వాడిని చేసుకున్నాను బావా నువ్వు రావాలని నన్ను దీవించాలని నేను కోరుకున్నాను వచ్చేసావు పెళ్లి కుమార్తె కోరి చేసుకుని ఈ పెళ్లి వాళ్ళను సుఖంగా ఉంటే అంతకంటే నాకు కావలసిన ఉంది చూడు ఎప్పుడైనా కష్టం ఏమైనా వస్తే ఈ పెళ్లి కబురులాగా చెప్పడం అనేకే నేను కూడా చూడాలి పెళ్ళి అయిపోయిందా అమ్మయ్య ప్రతిపోయా ఆలస్యం అయితే నీకు కూడా కర్మే పట్టింది అవునే ఆడదానికి మొగుడంటూ అంటూ ఒకటి చూడలేకపోతే ఈ లోకంలో ఉన్న మొగాళ్ళంతా దానికి అన్యాయం చేయాలని చూస్తారు ఈ ఊర్లో ఆడదాని విలువ ఎంతో తెలుసా ఐదు రూపాయలే ఏటా దొంగ చూపు లాంటి పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని కళ్ళు కాకులు లేకపోతే ఆకులు అయితే నీ ప్రతాపం నా మీద కాదు ఆ మీద చూపించు ఇదిగో నచ్చింది ఇలాంటి పెళ్ళం దొరికింది ఇక్కడైనా లక్ష్ కోరు పనులు అని బుద్ధిగా ఉంటే ఆ పోచం తల్లి చాలా చూస్తుంది పెళ్లి రోజునట్టు పోసిపోయారా నీకెందుకో దీనికి అంతా డబ్బులు ఎత్తలారా ఊరికే వద్దులే రే గా సొక్కా వేసుకుంటే సోక్క ఉన్నవరా సొక్క సంగతి నీకెందుకు ముందు సొక్కయ్యరా ఒరే ఈ సొక్కని ఇక్కడ ఒక్కేసి ఈ ఇంటికాడ సొక్కని పోరాదురా నీ ఎవ తలిసాక నా పిల్లని సుఖ అంటారా నా కొడక కేవిటి యాది భద్రయ్యని పెళ్లి చేసుకుందా అవునమ్మాయి గారు ఆ యదవని ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే భద్రయ్య అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నామయ్య గారు కొత్త పెళ్లి కూతురివి ఇలా వచ్చావేంటి కొత్త పెళ్లి కూతురినైనా నీకు పోతే అతినే బావా నీకు తిండి ధ్యాస ఉండదని నాకు తెలుసు బావా అందుకే నేను పరాయి దాన్ని అయిపోయినా నీకు ఆకలి అవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను బావా నీకు నా చేత్తు మొదటి ముద్ద పెట్టలేను ఎప్పుడే కాదు ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను కట్టుకున్న పెళ్ళం కోసం గుడి గూడు అంతా చూడు ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో ఒక్కబెడతా ఐదు నిమిషాల్లో వచ్చేయాలా లేకపోతే నీ అవన్నీ కట్టిన తాడు నేనే తెంచి పారేత్తా నువ్వు కష్టపెట్టుకునే మాట చెప్తానే కష్టపెట్టుకున్నాను ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే అవును అది ఆ భద్రే ఒట్టు మూర్ఖుడు మంచివాడు కాదు నువ్వు నా సుఖంగా ఉండాలని నా కోరిక అది నువ్వా ఏంటి కొత్త పిండి కుదిరివా ఈ మధ్య రావటం మానేసా ఒకడికి పెళ్లాన్ అయిన తర్వాత ఇదివరకులా రాలేను కదా అమ్మాయి గారు మీతో ఓ మాట చెప్దామని వచ్చాను ఏటిది అమ్మాయి గారు బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కానీ తన గురించి తాను పట్టించుకోడు అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కానీ తన తిండి తిప్పల గురించి ఆలోచించడు నేనుంటే పోరి ఏడకింత తిండి తినిపించేదాన్ని కానీ బావుకిప్పుడు నేను లేనుగా కనుక బావుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే చేసే ఏమిటి అది ఊరుకో చుడి అది రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు అటువంటి మనిషికి తోడుగా ఉంటాం అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం ఇక నుంచి రాము బాధ్యత నేనే చూసుకుంటాను సంతోషం అమ్మాయి గారు సంతోషం బావుకి మీరు తోడుగా ఉండాలి దీపం లాంటి బావుకి ఊపిరి లాంటి చౌరు మీరు అవ్వాలి దీపం అందరి కోసం ఎలగాలి